sanatana Dharma లో ప్రకృతికి పెద్ద ప్రాధాన్యత ఇచ్చింది ఎందుకు అనే విషయంపై ఈ కథ. ఒక చిన్న గ్రామం, అదే గ్రామానికి అతి సమీపంలో ఉండే పెద్ద అడవి. అక్కడే ఉన్న సాయంత్రం వేళ పది సంవత్సరాల వయసున్న విక్రమ్ అనే బాలుడు తన స్నేహితులతో కలిసి అడవిలోకి వెళ్లి ఆడుకుంటూ లోతుగా ప్రవేశించాడు. ఆ తర్వాత మార్గం తప్పిపోయాడు. చీకటి కమ్ముకుంటూ ఉంది. మొసళ్ల స్వరాలు, రాత్రిపక్షుల అరుపులు, వెనుకనుంచి ఏదో కదిలినట్లుగా వినిపించే చిరుజల్లుల మర్మర ధ్వని. విక్రమ్ భయపడసాగాడు. నాన్నా, అమ్మా అని గట్టిగా అరిచినా ఎవ్వరూ వినిపించలేదు. అప్పుడే అతని కంటికి ఓ ప్రకాశం కనిపించింది. ఓ పాత ఆశ్రమం, మధ్యలో ఒక పచ్చని చెట్టు, చెట్టు కింద కూర్చొని ఉన్న ఓ వృద్ధ ఋషి. మెరిసే నేత్రాలతో, ముద్రితమైన ప్రశాంతతతో విక్రమ్ అడుగులు నెమ్మదిగా ఆశ్రమం వైపు సాగాయి. ఋషి తన తపస్సులో ఉన్నాడు. బాలుడి అడుగుల చప్పుడు వినిపించగానే ఆయన కళ్లను తీయకుండానే పలికాడు. బాలకా, భయపడకు. ప్రకృతి ఎప్పుడూ మన మాతృరూపం. అది మనల్ని కాపాడుతుంది. విక్రమ్ ఆశ్చర్యపోయాడు. మీరు ఎవరు స్వామీ? ఇక్కడ ఒంటరిగా ఎలా ఉన్నారు? ఋషి నవ్వుతూ, నేను పదివేలు ఏళ్ల క్రితం నుండి ఇక్కడ తపస్సు చేస్తున్నాను. బాలుడు ఆశ్చర్యంతో నోరెత్తిపోన్నాడు. అంతకాలంగా మీరు ఎలా బతికారు? ఫుడ్, వాటర్, టెక్నాలజీ లేకుండా? ఋషి మెల్లగా చెప్పాడు. ఒకప్పటి మనిషి ప్రకృతిని పూజించేవాడు, దానిలో జీవించేవాడు. కాని నేటి మానవుడు ప్రకృతిని మరిచిపోయాడు, దాన్ని నాశనం చేస్తున్నాడు. నీవు చూడాలనుకుంటే నేను నీకు రెండు ప్రపంచాలను చూపిస్తాను. ఋషి చేతిని పైకెత్తాడు. క్షణమాత్రంలో విక్రమ్ ఒక కొత్త ప్రపంచంలోకి ప్రవేశించినట్లు అనిపించింది. పచ్చని అడవులు, శుభ్రమైన నదులు, మేఘాలతో పరవశించే ఆకాశం. అక్కడ ప్రజలు యజ్ఞాలు చేస్తున్నారు, చెట్ల నీడలో విరాజిల్లుతున్నారు. ఇది పాత ప్రపంచం విక్రమా. మనం ప్రకృతితో సమతుల్యంగా జీవించాం. చెట్లను తండ్రిగా, నదులను తల్లిగా, భూమిని దేవతగా భావించాం. జలాన్ని కలుషితం చేయకుండా నేల రక్షణగా వ్యవసాయం చేసేవాళ్లం. జీవజాలాన్ని నాశనం చేయకుండా దానితో సహజీవనం చేసేవాళ్లం. విక్రమ్ ఆనందపడ్డాడు. వావ్, ఎంత బాగుంది! ఇక్కడ ఏ కాలుష్యం లేదు, ఎవ్వరూ రోగాల బాధ పడటం లేదు. ఋషి మరోసారి చేతిని ఊపాడు. దడదడమని శబ్దం, దట్టమైన పొగలు, పెద్ద బిల్డింగులు, నల్లని పొగలు వదిలే ఫ్యాక్టరీలు, ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిన నదులు. విక్రమ్ తట్టుకోలేకపోయాడు. ఇదే నా ప్రపంచమా? ఋషి ముసిముసిగా నవ్వాడు. ఇదే నువ్వు జీవిస్తున్న కాలం. టెక్నాలజీ పెరిగింది, కానీ ప్రకృతి నాశనమైంది. చెట్లు కట్ చేయబడ్డాయి, నదులు విషంగా మారాయి, గాలి కలుషితమైంది. మిమ్మల్ని రక్షించాల్సిన భూమి ఇప్పుడు మిమ్మల్ని మింగేస్తోంది. విక్రమ్ కంగారు పడ్డాడు. ఋషి, మేము మళ్లీ ప్రకృతిని కాపాడేలా మారతామా?
ఋషి మెత్తగా నవ్వుతూ చెప్పాడు, నీకొక మంత్రం చెబుతాను, సంపద నాశనం చేయదు, కాని ప్రకృతి లేకపోతే జీవితం నాశనమవుతుంది. నీ తరం ప్రకృతిని హాని చేయకుండా టెక్నాలజీని మంచి మార్గంలో ఉపయోగించాలి. ప్రకృతితో కలిసి జీవించండి. సేంద్రియ వ్యవసాయం, గ్రీన్ ఎనర్జీ, ప్లాస్టిక్ వాడకం తగ్గించడం, చెట్లు నాటడం ఇవే నీ కాలాన్ని రక్షించే మార్గాలు. విక్రమ్ ఎంతో ఆశతో చూశాడు. ఋషి, నేను తిరిగి నా గ్రామానికి వెళ్తాను. అందరికీ ఈ సందేశాన్ని చెప్తాను. మా భూమిని మళ్లీ పచ్చదనంతో నింపుతాం. ఋషి ఆశీర్వదించాడు. ఇదే నిజమైన ధర్మం, బాలకా. ధన్యోస్మి. విక్రమ్ కళ్ళు తెరిచాడు. అతను తన గ్రామానికి తిరిగి వెళ్లి ప్రకృతి పరిరక్షణ కోసం పనిచేయడం ప్రారంభించాడు. ప్రకృతితో సమతుల్యంగా జీవించాలి. సాంకేతికతను మానవత్వానికి, పర్యావరణ పరిరక్షణకు ఉపయోగించాలి. చెట్లను నరికే బదులు వాటిని నాటాలి. నీటి వనరులను కాపాడాలి, భూమిని పరిరక్షించాలి. ఈ కథ నీకు నచ్చిందా? అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి.